డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పెనుబల్లి మండలం లింగగూడెం గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర కళాబృందం ఏర్పాటు చేసిన రంగవల్లులు ముగ్గుల పోటీకి విశేష స్పందన లభించింది. లింగగూడెం గ్రామంలోని మహిళలు, విద్యార్థులు, యువతులు ఎంతో ఉత్సాహంగా ముగ్గుల పోటీలు పాల్గొని గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వివరిస్తూ ముగ్గులు, సాంప్రదాయ ముగ్గులు మరియు సంక్రాంతి పండుగను గుర్తు చేస్తూ చాలా అందంగా, అద్భుతంగా రంగవల్లులను తీర్చిదిద్దారు. పలువురిని ఈ ముగ్గులు ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఇలాంటి కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్న కళా బృందానికి గ్రామస్తులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కళాకారులు ఏర్పాటు చేసిన డాన్స్ పోటీలు, పౌరాణిక నాటకం పలువురిని ఆకర్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువతీ యువకులు, చిన్న పెద్ద పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామంలోని ప్రజలు ఆనందోత్సాహాలతో గ్రామంలోని అందరినీ ఆకర్షించారు.
ఏం పాట పాడతారు?
పడదాం మరి ఇలా జెండా సందరం ఒకటి పాట.